ఓరే
అయ్యా ఫీలింగ్ అయితే భలే ఉన్నది. ఫస్ట్ టైం ఇటు పోవడం, ఏందో చిన్నపిల్లని పిండి బళ్ళు కూర్చొని పెట్టినట్టు పెట్టేస్తున్నారు.
అయ్యో అయ్యా పెద్దయినా నువ్వు రాయా. ఫ్రెండ్స్ మదన కన్నా నేను మేలు పడవనన్న ముందుకు తోలే, ఆయన అది గాలికి వెళ్ళిపోతా ఉంది అది వెనక్కి.
ఇరుకు సందుల్లో పోతా ఉన్నాం. ఇదిగో పెట్ట.
బ్రో వా
మనసు ఒప్పట్లా గుడ్డుతో ఉంది, ఇంకా బాగుంటుంది టేస్ట్.
అవును బ్రో,
గుడ్డుతోనే చేప తినాలంటే.
వదిలే వదిలేస్తావు, నీ ఫిక్స్ అయిపోయినావు నువ్వు కూడా. సరే వెళ్ళిపో, ఇంకో ఇంకోటి పడితే అప్పుడు వదలను, ఓకేనా ఫ్రెండ్స్? వదిలేస్తున్నా ఇప్పుడైతే. బాయ్ బాయ్ టాటా.
కొట్టింది కొట్టింది కొట్టింది.
ఫుల్గా ఉంది గుడ్డులా.
జుమ్ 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 జుమ్.
వా ఎట్టుంది అది పాపా?
చిన్న చిన్న పక్కి పిల్లల కోసం మేము గంటలు గంటలు పడుతుంటాం చెరువు మీద పోయి. ఒరే వా
Happy happy journey.
happy journey.
బోన్లన్నీ ఎత్తుకుపోవాలి bro.
Hi friends, welcome to giftsofthenature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ చేయండి.
ఈ లొకేషన్ ఏడో చూసినట్టు మీకు అప్పటికే అర్థమై ఉంటుంది. ఇదిగోండి ఒకసారి అటు చూడండి, ఇదిగోండి. అదే మనం ఇప్పుడు కృపా హానాక్ వ్లాగ్స్ ఉన్నది కదా యూట్యూబ్ ఛానల్, ఆ బ్రోని ఆ అక్కనైతే కలవడానికి వచ్చాం వాళ్ళని. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వచ్చినాం, వాళ్ళని అయితే చూపిస్తా. బ్రో బ్రో రండి, మనం కొత్తగా పరిచయం చేయబోలే. రెండు ఛానళ్ళు ఉన్నాయి బ్రోకి. ఒకటి వచ్చి కృపా village Hanok krupa vlogs, అంతే కదా, కరెక్టే కదా.
village
అంతే అంతే.
ఇంకోటి వచ్చేసి హానాక్ కృపా ఫిషింగ్,
కృపా హనో ఫిషింగ్ వ్లాగ్స్ రెండు కన్ఫ్యూజ్
కృపా హానాక్ ఫిషింగ్. అది కొద్దిగా అంటే ఇటు నీకు కూడా కన్ఫ్యూజింగ్ ఉన్నట్టుంది.
చెప్పాలి.
బ్రో దగ్గరికి అయితే వచ్చాము ఈరోజు. వీళ్ళు కుకింగ్ అలాగే ఫిషింగ్ చేస్తుంటారు. నాకు ఫిషింగ్ అయితే చాలా ఇష్టం, మీకు అందరికీ తెలిసిందే. నేను నేను కూడా ఫిషింగ్ అప్పుడప్పుడు పోతుంటా కాబట్టి అన్నోళ్ళు అయితే అప్పుడప్పుడు కాదు రోజు అయితే వెళ్తుంటారు. కానీ వీళ్ళు బట్టే విధానం కొత్తగా ఉంటుంది.
అవును
బోన్లు ఉంటాయి, బోన్ పెట్టినప్పుడు అవి వచ్చి చేపలు పడిపోతాయి. అవి ఎలా పడతాయని నేనైతే అడుగుతా ఉంటా. అంటే ఇట్లా మేత పెట్టడు, అలాగే IT ఆ బోన్లకు ఎందుకు వస్తాయి ఆ చేపలు అసలు? ఏం బ్రో,
మీరు వచ్చారు కదా, మీరే చూద్దారండి, అంతే కదా ఫ్రెండ్స్.
అంతేనంటావా?
నాకు అదొక డౌట్, అసలు ఆ బోన్లోకి చేపలు పోవాల్సిన అవసరం ఏంది? మనం మేత పెట్టకపోతుంది, అయ్యా మన బంధువులు కాదు వచ్చేసి వాళ్ళు వండుకోవడానికి, అవి ఎందుకు వస్తాయని డౌట్. అందుకని అన్నం చాలాసార్లు అడిగా, బ్రో ఏం లేదు, ఒక చేప వస్తే ఇంక దాంతోపాటు అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు గొర్రె అట్ట ఒకటి ఎట్ట పోతుంటే ఇంకోటి కూడా అన్నీ అట్ట వెళ్ళిపోతాయి కదా, అట్ట వచ్చేస్తాయి అంటే చేపలు అయితే. అందుకని అడిగితే నువ్వే చూద్దురా బ్రో, డైరెక్ట్గా నువ్వే వీడియో తీసుకుందురా అని చెప్పాడు. మనకు ఫిషింగ్ అంటే ఇష్టం.
ఇది మీకే కాదు బ్రో, చాలా మందికి ఉంది డౌట్, మా ఛానల్ సబ్స్క్రైబర్లకు కూడా చాలా మందికి డౌట్ ఉంది. ఈరోజు ఇంకా మీ ఛానల్లో ఈ వీడియో వస్తుంది కాబట్టి మీ ఛానల్ సబ్స్క్రైబర్ డౌట్ ఉంటుంది కాబట్టి అది క్లియర్ చేసుకుందాం, వీడియోలో చూద్దాం చెరువుకి వెళ్ళి.
ఓకే, కామెంట్ అయితే చేయండి. ఎంతమంది అయితే బ్రో వాళ్ళ వీడియోలు మన మన ఛానల్లో ఉండే వాళ్ళు ఎంతమంది చూస్తుంటారు కామెంట్ అయితే చేయండి. మీకు అందరూ చాలా మంది నైంటీ పర్సెంట్ నాకు తెలిసి చూస్తుంటారు.
నైంటీ పర్సెంట్ చూస్తూ ఉంటారు.
ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే village హానా కృప అనే వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మర్చిపోకుండా. మా వీడియో కూడా ముందు లైక్ చేయండి, మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడైతే మనం చెరువులోకి వెళ్ళిపోయి బ్రో అయితే తెప్ప మీద తీసుకెళ్తాడంట. మనకు అవన్నీ భయమే ఉండదు.
ఏం బ్రో రెడీయా?
రెడీ.
నాకైతే భయము.
పోయి నాకు భయమే ఆడ, నాకు భయమే ఆడ చెప్తున్నా.
మీకు అలవాటు ఉంది కదా, అంటే గాలి ఎక్కువ ఉంటే అటు ఇటు ఉంటుంది, కడుపులో
కాకపోతే
అదేం కదా,
బ్రో మాకైతే ఏతొచ్చు, కాకపోతే అయ్యి తెలీదు.
పేగులు ఇట్ట ఈత కాదు మైకుని తిప్పద్ది
ఓకే అదేం కదలే.
నీళ్ళు అట్టయితే పర్లేదులే, మొహం కడుక్కుంటాం.
కొంచెం, అంటే ఉయ్యాలు వేసినట్టు ఊపినట్టు ఉంటుంది అనమాట అది.
ఇంక వీడియో వచ్చింది, చిల్లకి వెళ్ళిపోతాం.
ఓకే ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఇదిగోండి కుక్క వచ్చేసింది చూడండి. మీరు చాలా సార్లు చూసుంటారు దీన్ని. బ్రో మామూలు గట్టిగా వచ్చి చేపలు పెడతా ఉంటాడు కదా, అదిగోండి అదే ఆ గ్రామసింహం. ఏయ్ ఫ్రెండ్స్ ఇక్కడ రాగానే ఒక బొచ్చు అయితే పట్టున్నారు. ఇదిగోండి చూడండి, చూపిస్తాడు ఇప్పుడు. Super bro. ఇదే వీళ్ళ చెరువు కాదు, రిజర్వాయర్. రిజర్వాయర్ కదా.
ఇందులో చేప అది
అలాంటి చేపలు ఎన్ని ఉంటాయి, వాళ్ళ తాతలు ఉంటాయి దీంట్లో. మనకు దొరకవు ఇసుక పుర్లు అంటాం మేమైతే, మీరు కూడా అదే అంటారు కదా బ్రో.
మూడే ఉన్నాయి
ఇసుక ఉలగతట్ట నువ్వు చెప్ప వాళ్ళగా బంధువు అని
ఇది ఇది ఏం పేరు? వాళ్ళ ఒలికి
వాళ్ళకు బంధువు. చూడండి ఫ్రెండ్స్, మనం ఎక్కబోయేదైతే అదే. ఇప్పుడు మన బండి మన బస్ స్టాండ్కి అయితే వచ్చేస్తుంది.
దాన్ని ఎక్కాల ఇప్పుడు.
అన్నా ఫస్ట్ టైం నా ఇలాంటి ఇలాంటి తెప్ప చూడడం నేనా.
ఫ్రెండ్స్ ఇందాకైతే నాకు అసలు భయం ఏం లేదు నీళ్ళల్లో, కానీ వీళ్ళు ఎవరంతా భయపెట్టారు. అది ఇట్టా ఇట్టా అంటదంట, ఏందో పేగులు పైకి పైకి కిందకు వచ్చినాయంట. కొద్దిగా భయంగా ఉంది, చూద్దాం.
భలే ఉందన్నా. అన్నా అది బెండ్ అయ్యింది అదే.
చెప్పరా, ఇది ధర్మాకోల్ షీట్ ఉంటుందా, అది ఎదురు పుల్లలు
ఆహా, ఇదే మన బండి.
వచ్చేసిందయా. ఎక్కుతున్నా ఎక్కుతున్నా నిజంగానే. ఏం బ్రో ఎక్కేసినా?
అది ఏముందన్నా ఎక్కడ
ఎడతగల
ఏందో టెన్షన్
ఎక్కు బ్రో, ఎక్కు.
ఎక్కదా?
బా ఏంది ఎక్కడ కూర్చోేసినావా గమన?
ఏ బాగానే ఉంది, పదమా? ఓకే రైట్,
కూర్చో, పడిపో పడిపో, ఊపేస్తాడా?
కూర్చోవాలా? పడిపోతానా? పడిపోతా.
ఓరే
అయ్యా ఫీలింగ్ అయితే భలే ఉండదు. ఫస్ట్ టైం ఇటు పోవడం, ఏందో చిన్నపిల్లని పిండి బళ్ళు కూర్చొని పెట్టినట్టు పెట్టేస్తున్నారు. నిలబ నిలబడితే పడిపోతామంట. రెండు రెండు పదరు చిన్నగా పదరు.
మన తప్పిది.
ఇలా చేపలు పట్టడం మీరైతే వీళ్ళ దాంట్లో చూసుంటారు, నేనైతే బయట దేంట్లో చూడలా. బా చల్లగా ఉండదు బ్రో, ప్రశాంతం బ్రో. అదృష్టవంతుడు నువ్వు.
నిజంగానే దగ్గర రారా ఆయనకిదా. భలే ఉందైతే ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా తిరుగుదాం. వీళ్ళేమో భయపే భయం వేస్తుంది,
ఇద్దరం ఒకటి దగ్గర వచ్చేసామా?
వీళ్ళేమో భయం వేస్తుంది గీయం వేస్తుంది అని చెప్పారు, కానీ మనకేమో సరదాగా ఉంది బాగా. ఒకసారి అన్న ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేయాలబ్బా.
ఎటు చూడు ఎంత లోతుంది బ్రో దూరం.
నేను ఎప్పుడూ ఇలాగ బోట్లో ఇలాగ ఏం తిరగలా. ఎన్నిలో ఎన్ని అడుగులు లోటు ఉంటుంది? ఇప్పుడు రెండు పడవలు కలిపేస్తున్నాం. ఎందుకండి చూపిస్తా, ఎందుకండి వాడు ఆ దాంట్లో కూర్చోన్నాడు. ఎందుకో ఆ బ్రో, దానికి పైలట్ ఆ బ్రో, దీనికి పైలట్ వచ్చి మన హానాక్ బ్రో.
ప్రశాంతంగా దీంట్లో కూర్చో, ప్రశాంతంగా ఉంది బ్రో.
తెల్ల అదేదో ఉందో తీ, తెల్లగా పట్టుకో
ప్రశాంతంగా ఒక్కసారి చిరు అవన్నీ ఉంటుంది వాడిది, అడవి లాంటిది కావాల్సిన ఉంటాయి దాంట్లో.
ఏంది అది
ఇదిగోండి చెరువు చూడండి ఒకసారి, ఇక్కడ పోతా ఉన్నాం మేము, ప్రశాంతంగా ఉంది కదా.
తీసి
చూడన్నా, ఒకన్నా డ్రైవ్ చేయట్లే, ఒకనే డ్రైవ్ చేస్తున్నాడు.
వీళ్ళిద్దరూ ఏం చేశారంటే ఇప్పుడు రెండు కలిపేసి దీన్ని పట్టేసుకున్నాడు, ఇంకా ఆయన దాల్తా ఉంటే ఊరికే వీళ్ళు కూర్చో ఉన్నారు.
ఇక ఉండయా? ఒకటి ఉందా? ఏమాత్రమా?
ఏడకి రవి వెళ్ళిపోతున్నావా?
భలే ఉందన్నా, నిజంగా బాగుంది.
వాళ్ళ నిజంగా.
నాలుగా?
రోజు ప్రశాంతంగా ఎండకి ఎడొచ్చి దీంట్లో పోతా ఉంటే.
మూడా? చిన్నదే. పది ఉంటే చెప్పు, తీసేసుకుంటారు.
ఇదిగోండి బండి చూడండి ఎంత స్పీడ్ పోతుందో, మీకు చూపించడానికి ఇలా పెట్టాను అనమాట. ముందుకు కూడా పడిపోవచ్చు కొన్నిసార్లు, చెప్పలేము.
మధు బ్రో దాంట్లో చేప ఉంది.
చేప ఉందా?
అయినా నేను చెప్పులే, పెద్ద తెస్తాను.
పని పని అయితే దగ్గరికి పని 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 పడలేదంట.
పడలేదంట, ఒకటి ఉందంట చిన్నది, అది కూడా ఒక మూడో ఏముంటుందంట.
ఇగోండి ఫ్రెండ్స్ చూడండి, వచ్చేదా
ఏంటి చిన్న చిన్నదంట, చిన్నదంట అది చాలా
ఏంటి ఏంటి
అదే చిన్నదే.
చిన్నదంట.
మాకు అలాంటివి అంటే చాలా. అన్న చూడండి, ఇదిగోండి మూడు కేజీలు ఉంటుంది. వీళ్ళంతా ఆర్గానిక్ అబ్బా, ఇక్కడ ఏమేసి పెంచరు, అలాగే పెరుగుతుంటాయి. వీళ్ళ దగ్గర కొనుక్కుంటే మాత్రం మీరు సాటిస్ఫై అవ్వచ్చు, వీళ్ళు సాటిస్ఫై అవుతారు. బాగున్నాయి.
మీరు ఎన్ని గంటలకు వెళ్ళారన్నా? నాలుగు గంటలకి. నాలుగు నుంచి ఇప్పుడు వస్తున్నావా? ఇప్పుడు పోయి తినాలి. ఒకటే పడిందా?
కష్టం
ఒకటే.
ఒరే, మనకు ఒక రోజు సరదా అనిపిస్తుంది, వాళ్ళు ఎంత కష్టపడాలనుకున్నాం. మనం చేపలకు ఒక రోజు ఊరికే సరదాగా పోయిన దానికే మనం సాయంత్రం దాకా నిద్రపోతాం.
సాయంత్రం దాకా.
ఈ గడేసిన తర్వాత ఒళ్ళు మొత్తం పట్టేస్తారు.
వీడియోలో చూసేది ఇలాంటి బోన్లు ఫస్ట్ టైం మేమే దగ్గరగా ఉన్నాం
మరి ఏం పడంటాయో తెలియదు మధు బ్రో, ఎవరికేం తెలియదు అనమాట.
బ్రో. ఈరోజు నేను వచ్చాను కదా, గిండి పడాలి బ్రో ఒక్క దాంట్లో అన్న.
ఏం బ్రో మనం చెప్పలేము, ఇప్పుడు గంటి కూడా పడి ఉండొచ్చా?
చెప్పలేం అది.
ఎత్తు ఎత్తు బ్రో, ఎత్తు బ్రో, ఎత్తు. వచ్చి వచ్చి ఎందుకో
నాలుగు అంటే మధు బ్రో
వా నీళ్ళు కొడుతున్నాయా?
నీళ్ళు పడతలా
ఇదిగోరా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాయి. దాంట్లోంచి అది మూసుకుపోతల్లా.
గుచ్చుకుంటుంది అది, అవి గుచ్చుకుంటాయి కదా ముందుకి. చెప్తా ప్రశాంతంగా ఆగి మాట్లాడు.
ఓడి క్వశ్చన్లకి నువ్వు చెప్పలేవు బ్రో, ఓ డిక్షనరీ క్వశ్చన్ బ్యాంక్ వాడు. ఇగోండి కొన్ని వెరైటీ చేపలు పడ్డాయి. ఆ నాలుగు మూడు. దాన్ని వదిలేస్తావా?
ఇంకో బ్రో రిలీజ్ చేయి నీ చేత్తేనే.
ఒరే భలే ఉంది బ్రో, అదే జిలేబీ కాదు నాదా,
చుక్క చుక్క కొరకు అంటారు.
ఇదైతే చిన్నదిగా ఉంది, వాళ్ళకైతే పనికిరాదు. దీన్ని మళ్ళీ దీంట్లో వదిలితే ఇది పెద్ద అయ్యి మళ్ళీ వాళ్ళు పట్టుకోవచ్చు.
మళ్ళీ వాళ్ళకే పడుతుంది
అలాగే చెప్పలేం, పిల్లలు చేయొచ్చు. గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో, నా పేరు మధు.
చేప. హానాక్ బ్రోకి పడే విధంగానే చూడు మళ్ళీ
అదిగో అతనికే పడాలా ఆ బ్రోకే. నా నా పేరు మధు, గుర్తుపెట్టుకో.
మధు బ్రో ప్రాణం పోసాడు దానికి.
బాయ్. ఏడ ఏడ వెళ్దామా?
పడాల్సి పడాల్సింది హానాక్ బ్రోకి, గుర్తుపెట్టుకో చేప.
ఇదిగో రైట్ రైటా? సరే కలుద్దాం కలుద్దాం తొందరగా కలుద్దాం మళ్ళీ.
నిన్ను వదిలి
వెళ్ళింది ఫాస్ట్ కూడా అది బతికినవరా స్వామి అని అంతు లేకుండా వెళ్ళింది.
బతికినారా స్వామి, ఎప్పుడెప్పుడు వదులుతారా అని ఉండేది అది.
ఇదిగో దీంట్లో అయితే నాలుగు పడ్డాయి.
అన్న చిన్న చేప అయినా కూడా బయ బయట రాదా?
రాదు, దాంట్లో గుచ్చుకోపోతుంది, దాంట్లోంచి దూరం వచ్చేదే వస్తుంది,
సరిపడే చేప.
ఆ సందులు ఉన్నాయి కదరా,
ఆహా
గ్యాప్లో నుంచి దూరం వచ్చే శాఖ వస్తుంది.
చిన్న చిన్న వచ్చేస్తాయి.
ఓకే అన్న భలే ప్రశాంతంగా ఉంది అయితే మాత్రం.
ఇంకా దీనికంటే పెద్ద తెగులైతే
బా ఫ్రెండ్స్ గాలి వస్తుంది ఈడ.
గాలి
ఎన్ని ఏసీలు పెట్టుకున్న ఈ ఫీల్ అయితే రాదు, నిజం చెప్తున్నా. భలే ఉంది ఆ ఫీ ఆ గాలి, ఈ వాతావరణం పచ్చగా ఈ నీళ్ళల్లో ఈ తెప్పేసుకపోతా ఉంటే భలే ఉంది.
అబ్బా,
ఒక్కసారి నా ఎక్స్పీరియన్స్ చేయాలి. నాకైతే బాగా సంతోషంగా ఉంది ఈరోజు.
పడవలు మాత్రం ఎమ్మ స్పీడ్లో వెళ్తున్నాయ్యా, జుమ్మని వెళ్తున్నాయి.
ఎంత ఫాస్ట్ పోతావు నువ్వు మామూలుగా?
అంటే ఉండదు మన చేతిలో తక్కువ బట్టి
హానాక్ బ్రో, ఇంత నీళ్ళల్లో కూడా మీ బోన్ మీది మీది కరెక్ట్గా ఎక్కడ ఉందని గుర్తుపెడుతున్నారా? గుర్తుపెట్టేస్తా.
వాళ్ళు రోజు తిరుగుతుంటారు కదరా.
తిరుగుతా రోజు తిరుగుతా అట్లా.
ఆహా
ఇప్పుడు చాలా మందికి గొర్రెలు మేపే వాళ్ళకి ఏదైనా ఒక గొర్రె మిస్ అయ్యి దాంట్లోకి వస్తే కరెక్ట్గా చెప్తారు.
అవునవును.
కొత్త వాళ్ళు ఏమనుకుంటారు, అన్ని ఒకేలా.
నేను కూడా ఇంతకు ముందు నా బర్రెలు లేవు. అప్పుడు నేనేమనుకునేది, ఇవన్నీ నల్లంగానే అదే కొమ్ములతో ఉంటాయి కదా, ఈ లెటర్ గుర్తుపడుతున్నారు అనుకునేది. ఇప్పుడు నా బర్రెలు ఉన్నాయి కదా, లక్ష బర్రెలు అయినా నా బర్రెలు నేను పట్టుకోగలుగుతా. అది రోజు ఇంట్రెస్ట్, అలవాటు, దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వచ్చేస్తుంది.
ఇప్పుడు బోన్ మన మాటల్లో పడి బోన్ వదిలేసి అదో ఆడుంది ఒకటి.
అది అట్టుంటది అట్టుంటది మళ్ళీ పోతాంలే కాదనట్లే, మర్చిపోతాం ఆ విధంగా.
ఒరే నాకు ఎక్సైట్మెంట్ ఎక్కువైపోతుందిరా ఇది చూసా, కొత్త కదా, భలే ఉంది.
నిండు చెరువు వచ్చినప్పుడు ఇంకా లొకేషన్ బాగుండేది చూడటానికి బాగుందా?
ఇప్పుడు కూడా ఏం బ్రో, ఇప్పుడు కూడా ఎట్టుంది అనుకుంటున్నావా? ఎట్టకనుంటే
కత్తక్కనుంది అయితే మాత్రం. ఓ మాదేంది ఊరికి నేను చెట్లకి వెళ్ళిపోతుందా? మా మాది మా బోటు మార్జిన్ తప్పిపోతుందా?
అమ్మిడి బాబా వీడియోలో పడతా ఉంటాయి
అన్నీ అవి కూడా బాగుంటాయి.
బాగుంటుంది
బాలా.
అదన్నా ఈ టైంలో కానీ అన్నం తెచ్చుకొని కానీ ప్రశాంతంగా.
ఇప్పుడు కూడా తినేదానంటారా నీకు పని?
కొంచెం
ప్రశాంతంగా లొకేషన్ ఎంజాయ్ చేస్తుంటే ఇప్పుడు అన్నం తెచ్చుకున్నాను.
కొంచెం దించురాలి కూడా ఏం లేదు బ్రో, ఏం లేదు బ్రో.
ఒరే
ఉన్నాయి ఉన్నాయి రా. ఏ గెండు పిల్ల రే, అదే అదేదో అంటలా.
పొలుసు పొలుసుగండి.
మేమైతే అది గెండు పక్కి అంటాం.
ఆహా
ఇప్పుడు దాన్ని ఇడిచిపెట్టేస్తాం మనం.
దేన్నే
అవునా? ఏం బ్రో
ఎందుకు బ్రో అదే అవి
ఏందే ఎట్లుంటాయి అనుకున్నావు అయ్యా?
ఏంది బ్రో
మేము ఇంత చిన్న సరేలే, వీళ్ళకి వీళ్ళు రోజు పడుతుంటారు కదరా, మనకేందంటే దొరకవు కదా, అందుకని ఏంది బ్రో దాన్ని పారేస్తాం అంటాం.
అవి అవి దరికెత్తుకపోయింది.
పెద్ద చేప కాలు కేజీ ఉంటుందా?
దీనికోసం మా ఊర్లో యుద్ధాలు జరుగుతాయి తెలుసా, దీన్ని పారేస్తాను అంటున్నావా?
అవి మొన్న ఎన్ని వదలట్లేదా వీడియోలో చూసారా బ్రో?
ఇదిగో చూడు చూ, అదే నాకు అర్థం కాదు ఎందుకు వదిలేస్తారా ఈ అన్న అనుకుంటున్నా. ఇదిగో చూడండి, వస్తున్నాం, దగ్గరికి వస్తున్నాం, ఉండండి, వస్తున్నాం వస్తున్నాం వస్తున్నాం, మేమే వస్తున్నాం,
నేను వస్తున్నా
మీరే వస్తారా?
మేమే వస్తున్నాం.
మా బోట్ ఏమన్నా కదలట్లే.
దానికి ఆయిల్ లేదులే, నువ్వు ఉండరా. ఇదిగో ఇంత పెద్ద దాన్ని వదిలేస్తున్నాడు అంటున్నాడు మన హానాక్ బ్రో. చూడండి ఎట్టుందో, కూరలో కానేస్తే గట్టిగా ఉంటుంది కండ. ఏం బ్రో ఏం చేయమంటే ఇప్పుడా?
అబ్బా అబ్బా
అంటే ముళ్ళు ఉంటుంది కొంచెం.
సరే నిన్ను నిన్ను ఫీల్ చేయకూడదు కదా, ఏం వదిలేయమంటావా?
నీ మీ ఇష్టం, మీరు ఎత్తుకుపోతారంటే తీసుకోండి.
వద్దులే బ్రో, మాకు అంత దూరం ఎత్తుకుపోతే అది పాడైపోద్ది.
చిన్నది కదా,
పాడైపోద్ది,
ఉండు లాస్ట్లో వెళ్దాం, ఒకవేళ ఎక్కువ పెడితే
లేదు అప్పుడు చచ్చిపోద్ది.
అప్పుడుగా చచ్చిపోద్దా ఇది?
చచ్చిపోద్దిలే,
అంతే, తెల్ల చేపలు అంతే కదా బ్రో.
ఇంత దాన్ని వదలాలంటారు
వదిలేసి వదిలేసేనా మళ్ళీ హానాక్ బ్రోకే పడుతుందా?
ఆయన బండి ఆయన తినడు కదరా.
పెద్దదైనా తింటా
ఇది పెద్ద దవదనా ఇది అంతే,
అంతే అంతే అంతే.
అంతేనదా?
నీకు తెలియకపోయే చేపల గురించి.
నువ్వు గెండి పక్క అంటే నువ్వు అది కాదునా, అది కాదు నేను చెప్పేది, నేను చెప్పేది నువ్వు గెండు పక్
తినమంటే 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 తింటావు. ఇది గెండి కాదు, ఇది గెండి పక్కి.
పక్కి
ఇప్పుడు ఉండు గిరిగేని కొరవేనా కొరవేనా అవుతుంది గిరిగేనా, ఇది కూడా అంతే.
అవదు. ఆహా
ఆహా ఫ్రెండ్స్ వదిలేస్తున్నా, సరేలే గుర్తుపెట్టుకో, నా పేరు మధు.
గుర్తుపెట్టుకో, పడాల్సింది హానాక్ బ్రోకే.
వదిలే వదిలేసిదా
నువ్వు వదులు వదిలే బ్రో,
వదిలేసిదా?
వదిలే బ్రో.
మనసు అప్పట్లా గుడ్డుతో ఉంది, ఇంకా బాగుంటుంది టేస్ట్ గుడ్డుతోనే చేప తినాలంటే.
అవును బ్రో వదిలే వదిలేస్తావు, నీ ఫిక్స్ అయిపోయినావు నువ్వు కూడా. సరే వెళ్ళిపో, ఇంకో ఇంకోటి పడితే అప్పుడు వదలను, ఓకేనా ఫ్రెండ్స్? వదిలేస్తున్నా ఇప్పుడైతే. బాయ్ బాయ్ టాటా.
కొట్టింది కొట్టింది కొట్టింది.
ఫుల్గా ఉంది గుడ్డులా.
జుమ్ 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 జుమ్.
వా ఎట్టుంది అది పాపా వెళ్ళిందిరా.
ఇగో అదే చేత ఇంకా రెండు ఉన్నాయి, ముప్పై ఉంటాయి.
ఎన్ని బోన్లు ఉన్నాయి బ్రో?
ముప్పైలో కొంచెం చేపలు పడేటి. ఇప్పుడు ఇది కూడా పాతది, ఇదంతా పాడైపోయింది చూసారుగా,
ఆహా
ఊగుతుంది.
ఇరిగిపోయింది చూడు. ఇదిగో ఇది ఇలాగా ముప్పై ఉంటాయి అనమాట.
ఇవన్నీ మీరు కొనుక్కొని వచ్చి చేస్తారా?
వాటిలో చేపలు పడేది మాత్రం ఒక పదిహేను పౌండ్లు పడతాయి. ఈ మిగతా ఇలాంటివి అనమాట.
ఓకే.
వీటిల్లో ఉంటాయి చేపలు అయితే.
అక్కడ ఉండు, అక్కడ ఉండు, ఇంకా ఆడున్నాను.
ఓహో ఓలే ఓలే ఓలే.
అదే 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 అదే.
చాలయ్యా, గుద్దేసాడయ్యా కొనాక.
దీన్ని లేపాలా?
ఉన్నాయి దాంట్లో. ఎత్తా ఎత్తు, ఎత్తు.
లేపానా?
లేవా?
ఏమీ లేవు దాంట్లో.
ఫ్రెండ్స్ చూసారు కదా, అన్నిట్లో అయితే ఉండట్లా, ఏదో కొన్ని ఓట్లలోనే ఉంటున్నాయి. విజయ్ చూడండి బాబు మాసిగా ఎత్తాడు, ఒక్కటి కూడా లేదు.
అయ్యో
ఫ్రెండ్స్ ఇక్కడ దారి లేదు కాబట్టి ఆనాక్ బ్రో క్రియేట్ చేసుకున్నాడు.
జుమ్మని వెళ్తుంటే మా బండి కూడా చక్కగా వచ్చేస్తుంది. అబ్బా మా బండి ఎప్పుడు వారికెళ్తుందయ్యా.
ఏం బాలా నవీన్ ఏంట్రా?
హానాక్ బ్రో సీనియర్.
ఇలాంటి కష్టమైన చిత్తడి ప్రదేశాలు ఎలా బతకాలి ఇప్పుడు మీకు చూపిస్తా.
ఎలా ఉంటాయి
సూరే ఇక్కడ దారే లేదా?
బోన్లేని ఎత్తుకుపోవాలి బ్రో.
కలువు పూలు చూడు ఎంత అందంగా ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్ ఒక్కసారి చెరువు చూడండి ఎట్టుందో. అడుగో విజయ్ గడ ఆయన తలకాయ తినేస్తున్నాడు పాపం. విజయ్ ఇక్కడ ఉంది విజయ్ లొకేషను. బా బా ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, మనం ఎంత మధ్యలో ఉన్నాం ఇప్పుడు. మధ్యలో కాదు, ఇంకా మధ్య అంటే ఇంకా చాలా దూరం ఉంది ఇది.
లోపల అరగాని లోపల
ఎన్ని ఎకరాలు బ్రో?
లక్షలు కింద ఊర్లకి అన్నిటికీ ఇయే నీళ్ళు.
అవునా?
ఎకరాలు చెప్పలేం కదా ఇది.
ఓడే పండేస్తున్నాడు, ఓడి ఎంజాయ్ చేస్తున్నాడు అయ్యా. ఎట్టుంది తెలుసా అసలు లొకేషన్. ఫ్రెండ్స్ ఇప్పుడు దా చాలా ఓట్లు అయితే చేపలేవు ఇప్పుడైతే.
అంటే గుర్తులు ఉండేది వరకే ఎత్తారు.
ఇప్పుడు దీంట్లో అన్న చూద్దాం.
ఇంకా మీదట మనం ముందు కూడా ఉండవనుకుంటా.
ఇగోండి, ఇవి కూడా ఏమో అంతగా లేవు, కొద్దిగా ఉన్నాయి.
లేవు కానీ మేలు కదా.
అవునులే
అది ఊడిపోయింది. ఇదిగో ఇది ఇక్కడ.
పోతా ఉన్నారు వేరే వాళ్ళు కూడా. చూడండి ఎట్టు పోతారు. ఫ్రెండ్స్ విజయ్ అయితే నేర్చుకున్నాడు తెప్ప తాలుతున్నాడు. అయ్యో ఏంది అదే వెళ్తుందా? ఒరే గాలికి వెళ్తున్నావురా నువ్వు, ఇట్రారా. నువ్వు దాలుతున్నావు నీ మొహం, అది గాలికి వెళ్తుంది, ఇట్రా ముందుకు రా. రే అప్పుడు ఆ వారు తిప్పాలా? అట్ట అయ్యో వాడికి రావటం లేదే, వెళ్తున్నాడు వాడు.
అయ్యో అయ్యా పెద్దయినా నువ్వు రాయా. ఫ్రెండ్స్ మదన కన్నా నేను మేలు పడవనన్న ముందుకు తోలే, ఆయన అది గాలికి వెళ్ళిపోతా ఉంది అది వెనక్కి.
గడ అటు పెట్టుకోక ఇరిగిపోతే ఇటువైపు ఇటువైపే పెట్టాలి గడ.
హాయ్, ఫీలింగ్ సో హ్యాపీ friends, భలే ఉంది ఫ్రెండ్స్. నాన్న
అన్నా ఇది ఇప్పుడు అక్కడ కాదు ఉండిందే, ఆడనే.
ఏడా ఆడ కాదు, ఇక్కడ
ఓ కాదునా?
వచ్చి వచ్చి పిల్ల మీరు పెద్ద తీసుకున్నారు, ఇది ఉందో చిన్నది ఉంది, వదిలేయటమే.
ఆహా ఒరే బొచ్చ ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇంత పెద్ద బొచ్చిని వదిలేస్తారంట. మాకు దొరక మేము ఏడుస్తా ఉన్నాం. చిన్న చిన్న పక్కి పిల్లల కోసం మేము గంటలు గంటలు పడుతుంటాం చెరువు మీద పోయి. ఒరే వా,
Happy happy journey.
happy journey. Next హానాక్ బ్రోకే పడాలా చేప. ఉన్నాయా బ్రో? వా
కింద పెట్టి కింద పెట్టి తమ్ముళ్ళు ఫోటో
ఫ్రెండ్స్ నాకు తెలిసి కనీసం ఇరవై ఐదు బోన్లు ఎత్తుంటాం బ్రో మనమా, ఇరవై ఐదు ఎత్తుంటాము. దీంట్లో ఒక్కటే ఉన్నాయి నాకు తెలిసి ఇన్ని చేపలు.
ఏసీ బ్రో లేపా.
చిన్న చేప మొత్తం ఉండాలి, కాకుంటే మీ టైం బాగలేదో నా టైం బాగలేదో తెలియదు,
పైకి లేపేసి బ్రో.
టైం టైం అయితే బాగాలేదు.
చేపలైతే లేవండి. ఇంకా మధు బ్రో విజయ్ బ్రో బాగా ఏమంటారు
టైం అయితే బాగాలేదు,
ఎగ్జైట్ అంటావా చూసుంటే?
మీరు అయ్యి ఉంటారని అను.
చూస్తున్నట్టే బాగా ఎగ్జైట్ అయ్యింది. ట్రబ్బు నిండిపోద్ది.
ఒక్కో పీస్ ఎట్లేదో అర కేజీ పైన ఉంటుంది,
అవును, పెద్ద పెద్ద అన్నీ అనుకొని పడ్డాయి, అన్ని బంధువులే ఉండే, ఒక ఇంట్లో మనుషులే ఉండే అన్ని.
అన్నీ ఒక ఇంట్లో చిన్నయన పెద్దనైనా.
అందరూ బంధువులు పడితే అందరం ఒకటేసారి పడిపోదామని పడిపోయినాయి.
అది ఒకరు ఇద్దరు పడితే మళ్ళీ వాటికి ఫుడ్ ఉండదు కదా.
ఇగో మనోరాలు ఏదో ఉంది, దాన్ని వదిలికూడదట.
వదిలేయాలి.
ఏం హానాక్ బ్రో లాస్ట్ అయిపోయినట్టేనా?
లాస్ట్ ఫైనల్ ఇదే.
అదేనా?
ఇదే
ఒక్కసారి ఎత్తు బ్రో, దాంట్లో అన్నా చేపలు ఉన్నాయేమో చూద్దామా.
చాలా ఓ
అబ్బా మూడు ఉన్నాయి. వా
మూడు అంటే మూడు మూడు రకాలు.
అసలు ఎంతలోకి ఎందుకు వచ్చేసినావు అబ్బా, బయటకు కనిపిస్తుంది అంత బాగుంది లోపల.
ఆకలి పడుతుంది అందుకనే వచ్చేసాం నాకు.
భలే ఉందిరా ఏమైనా. బండి బస్ స్టాండ్కి వచ్చేసి
మా బండి ముందు వచ్చిందయ్యా.
ఫాస్ట్.
కరెక్ట్గా స్టాండ్లో పెట్టాడయ్యా, కరెక్ట్గా స్టాండ్లోనే పార్క్ చేసాడా.
అబ్బా
అదే అదే
ఫ్రెండ్స్ ఫీలింగ్ మాత్రం అదిరిపోయింది, మంచి ఎక్స్పీరియన్స్ ఈరోజు.
ఓకే
ఈ సైడ్ ఉండవా ఇలాంటివా?
ఇయా మా ఎంత ఎంత ఉండవు ఆడకి, దీనికి ఒక మూడు భాగాలు చేస్తే ఎంత ఉంటాయా అంతంత ఉంటాయి. కాకపోతే రొయ్యల గుంటల మీద వేసుకుని వాళ్ళు పోతూ ఉంటారు.
అదే
చెరువుల్లో అలాంటి ఎక్కడ ఇలాంటివి ఏం వాడు వాడరు.
ఇప్పుడు అయ్యా ఇవి కూడా అలాంటివే సీట్లు తెచ్చుకుని కొలత ప్రకారంగా తెచ్చి కట్ చేసి
మీరు చేసుకుంటే మా సైడ్ ఎంత ఉండవు బ్రో. అందుకనే కదా అంత ఎక్సైట్ అవుతున్నాం మేము.
తర్వాత
మనం ఉన్నా కానీ దాని మీద ఎప్పుడు పాలేదులేనా, వాళ్ళు వాళ్ళు వాడుకుంటారు అంతే.
హైట్లో కూడా మనం
చాలామంది చాలామంది మాకు కామెంట్ చేసేది ఏంటంటే, మీరు దాని మీద ఎలా నిలబడుతున్నారు, అసలు బ్యాలెన్స్ ఎట్ట పడుతున్నారు, వీడియోలో అట్ట కనిపించేదానికి అట్ట చేస్తున్నారని. ఇప్పుడు ఈరోజు మీరు చూసారుగా
బ్యాలెన్స్ ఏం లే, మనకు భయం లేకపోతే దాని మీద నిలబడటం ఈజీయే, భయపడితే నిలబడటం చాలా కష్టం, పడిపోతాం.
నిలబడచ్చు.
నేను కూడా నిలబడ్డా కదా, గాలి వచ్చినప్పుడు కొద్దిగా కష్టం ఉంది, లేకపోతే బాగుంది మామూలుగా అయితే నిలబడటం.
మదన్న నిలబడ్డాడు, నేను తెప్పను కూడా డ్రైవ్ చేశా కొద్దిసేపు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఇద్దరైతే డ్రైవింగ్ చేశారు, మరి వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో తెలియదండి.
కాల కాల మన వల్ల కాల, అది కష్టం. కొన్ని రోజులు దానికి క్లాసులు తీసుకుంటే నేను, లేకపోతే కష్టం. రాగానే చేయాలంటే ఎట్టా, ఈ గాలికి అసలు ఉండలేకపోతున్నాం.
అవును,
ఏం బ్రో, thanks bro, మీరు చాలా కష్టపడ్డారు, మమ్మల్ని చాలా సంతోషపెట్టారు ఈరోజు అయితే. బాగా ఎంజాయ్ చేసాం ఈరోజు మాత్రం, చాలా బాగా ఎంజాయ్ చేసాం.
చాలా పెద్ద thanks bro.
మాకు చాలా హ్యాపీగా ఉంది ఇలా వచ్చి మీరు
మీరైతే కొత్తగా ఎవరన్నా చూస్తుంటే ఈ బ్రో ఛానల్ని చూడండి ఒకసారి, village హానా కృపా వ్లాగ్స్ అని ఉంటుంది. దాన్ని అయితే ఇంకోటి కూడా ఉంది, హానా కృపా ఫిషింగ్.
రెండు
ఒక పేరు నువ్వు చెప్పు బ్రో, పేరు
అదే అదే కృప హానోకు ఫిషింగ్ ఆ ఛానల్ వచ్చి మొత్తం ఇదే, ఈ చెరువులో తిరిగేది, మేము చేపలు పట్టేది మా పని అనమాట. ఇంకొక రెండో ఛానల్ వచ్చి అంటే village హానోకు కృప వ్లాగ్స్ అండి, అందులో కుకింగ్ చేస్తూ ఉంటాం, కుకింగ్ వీడియోస్ ఉంటాయి అందులో.
బ్రో వీడియో మీరు చూడండి, మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మళ్ళీ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Bye.